Hi friends, welcome back to my channel. ఈరోజు మనము గుత్తి వంకాయని టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకోండి. ముందుగా వంకాయలు మంచి గ్రీన్ కలర్ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులోకి పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు, కొద్దిగా చెక్క, 2 లవంగాలు, ఒక ఏలక్కి, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ, 2 టమోటాలు, కొద్దిగా చింతపండు నానేసుకున్నాను. ఇక్కడ మసాలా ఎక్కువ వేయరాదు, చెక్క లవంగా కొంచెమే తీసుకోండి. కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్కలు ఓ 15 ముక్కలు తీసుకున్నాను. దీనికి పల్లీలు ఎక్కువ తీసుకునే టేస్టీగా ఉంటుంది. కొబ్బరి తక్కువ తగ్గించి పల్లీలు ఎక్కువ తీసుకోండి. అన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో బాగా అన్నీ మంచి సువాసన వచ్చేదాకా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియా, చెక్క, లవంగా, యాలక్కులు వేసుకున్నాను. ముందు ఒకే ఒక యాలక్కి వేయండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ డ్రై రోస్ట్ చేసేసుకుందాము. ఇది డ్రై రోస్ట్ అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందాము. మనకు అప్పుడే తెలిసిపోతుంది రోస్ట్ అయినట్లు, బాగా మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు మనము మిక్సీ జార్కి వేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనం ముందుగా తీసుకున్న ఎండు కొబ్బరి, మీరు ఇక్కడ ఎండు కొబ్బరినే తీసుకోండి, పచ్చి కొబ్బరి పనికిరాదు. ఎండు కొబ్బరి ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే వేయించడానికి కూడా ఈజీ అవుతుంది. ముందు కాలపంతా ఫుల్ ఓల్ కొబ్బరి తీసుకొని ఇలా కట్టెల పొయ్యి మీద కాలుస్తుండ్రి. ఇప్పుడు మనం ఇలా వేయించుకోవచ్చు. అదే స్మోకీ స్మెల్తో బాగుంటుంది, మనకి బాగా మంచి రుచినిస్తుందండి. కొబ్బరి కంపల్సరీ వేయించుకోండి. లైట్గా అన్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి ఏదే కానీ. కొబ్బరి కూడా వేయించుకున్నాం కదా, అది కూడా జార్లో వేసేసుకుందాము. పల్లీలు తీసుకున్నాను. పల్లీలు బరకగా రుబ్బుకొని పొడి కూడా వేస్తారు కొందరు. అలా కాకుండా నేను అన్నీ ఒకే జార్లో వేసి నీట్గా, చాలా టేస్టీ ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇది ఈ టైప్లో నేను చూపించిన విధంగా. పల్లీలు కూడా వేగిపోయినాయి కదా, పక్కన ప్లేట్లో తీసుకుందాము. దానికి పొట్టు తీసి మనం జార్లో వేసేసుకుందాము. మీరు పల్లీలు కావాలంటే ఇంకొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. నేను తక్కువ వంకాయలు ఉన్నాయి కదా, క్వాంటిటీని బట్టి మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకుని ఆనియన్ అండ్ టమాటో వేయించుకుందాము. నేను ఇక్కడ ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇంకొక ఆనియన్ నేను చిన్నగా చాప్ చేసి పోపు వేసుకుంటాను, అందుకే ఇక్కడ ఒకటే తీసుకున్నాను. ఇదే అన్ని ఇంగ్రీడియంట్స్ మీరు టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసేసుకోవచ్చు, క్వాంటిటీని బట్టి కూడా. ఇలా ఉల్లిపాయలు వేగినాయి కదా, కొంచెం వేగిన తర్వాత టమాటాలు కూడా అందులోకే వేసి ఇవి కొంచెము పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి, మరీ ఎక్కువేం అవసరం లేదు. ఇలా వేగినాయి కదా, ఇవి కూడా చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మీరు పల్లీలు వేయించినప్పుడే కొన్ని తెల్ల నువ్వులు కూడా వేయించుకుంటే సరిపోతుంది. నాకు ఈ వేయించిన నువ్వులు ఉండే మళ్ళీ వేస్తాను. ఇప్పుడు కొబ్బరి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ పొడి కొట్టుకున్నాను, ధనియాలు, కొబ్బరి ఇవన్నీ. చూడండి, ఈ మాత్రం అయింది, చూపిస్తాను మీకు. ఇలా చేసుకొని తర్వాత పల్లీలు వేసుకోండి. పల్లీలు చాలా సాఫ్ట్గా చేయకుండా బరకగా రుబ్బుకోండి. మీకు ఎంత పోతే అంత పొట్టు తీసేసుకొని ఇలా బరకగా రుబ్బేసుకోండి.
చూడండి చూపిస్తున్నాను. పల్లీలు కూడా అక్కడక్కడ ఉన్నాయి కదా, ఇంకా అన్నీ వేసి రుబ్బే లోపల సరిపోతుంది మనకి, మరి నున్నగా కాకుండా ఇలా రుబ్బుకొని ఇప్పుడు అందులోకి ఏమేమి వేయాలో చూపిస్తాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న టమోటా, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కొంచెం చల్లారిన తర్వాత వేసేసుకోండి జార్కి. వెల్లుల్లి కూడా వేసినాం కదా. ఇప్పుడు ఇందులోకి ఏమేమి వేయాలో నేను చూపిస్తాను. చింతపండు కొద్దిగా ముందుగా నానబెట్టుకున్నాను చింతపండు. టమాటా ఎక్కువ వేసినాను కాబట్టి చింతపండు తక్కువ వేస్తున్నాను, మీరు పులుపుని బట్టి వేసుకోండి. నానిన చింతపండు వేసుకున్నాను. అలాగే కూరకు సరిపోయేంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. పసుపు అన్నీ ఇప్పుడే వేసుకోవాలి మనం, ఉప్పు కారాలన్నీ. కారం కూడా మనకి కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లంతా కారం పొడి వేస్తున్నాను. అలాగే నువ్వులు నేను ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు ఇప్పుడు వేస్తున్నాను. నువ్వులు, కొబ్బరి, పల్లీలు కంపల్సరీ వేయాలండి, బాగుంటుంది వంకాయకి. బెల్లం కొద్దిగా, ఇవన్నీ బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల తీయగా ఏమి ఉండదు కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నీ ఇలా మరీ నీళ్ళు వేయకుండా ఇలా గట్టిగా రుబ్బుకోవాలి మనము. ఇలా గట్టిగా రుబ్బుకుంటే మనం ఫిల్ చేసేకి సరిపోతుంది వంకాయల్లో ఫిల్లింగ్ చేసేకి. ఈ మసాలా ఎంత టేస్ట్ ఇప్పుడే చూసుకోండి మీరు, ఉప్పు అంతా మసాలానే టేస్ట్ చేయొచ్చు. నేను వంకాయలు ఇలా బాగా శుభ్రంగా కడుక్కున్నాను. ఇక్కడ కాడలు ఉంటాయి కదా, సగానికి కట్ చేసేయండి, అవి వేస్ట్ ఇంకా వద్దు. కట్ చేసి 4 ఒప్పులు చేసుకోండి. చిన్నవైతే 4 ముక్కలుగా ఇలా చూపించిన ప్లస్ మార్క్లో చేసుకోండి. లేదు పెద్ద వంకాయలు అయితే 6 కూడా చేసుకోవచ్చు. మీరు చూసి మీకు అందరికీ తెలుస్తుంది ఇది ఎలా చేసుకోవాలని. ఇలా సగానికి కన్నా కొద్దిగా లోపలికి ఘాటు పెట్టుకొని ఎక్కడైనా పుచ్చులు ఉన్నాయేమో చెక్ చేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకోండి ప్లేట్లో. అన్నీ ఇలా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలాని ఫిల్ చేసుకోవాలి. కొందరు ముందు మసాలా వేయకుండా అలాగే వేయించేస్తారు వంకాయలని ఆయిల్లో. అలా కాకుండా ఇలా మసాలా నింపడం వల్ల వంకాయ కూడా మంచి టేస్టీ వస్తుంది. దానికి అంత మసాలా పట్టి తినేటప్పుడు చప్పగా ఎక్కడ ఉండదు, మీకు బాగుంటుంది. ఇలా అంతా ఫిల్ చేసేసుకుందాము నీట్గా. ఇలాగా మీకు ఎంత అయితే అంత చేతితో, అందుకే నేను వాటర్ వేయకుండా గట్టిగా రుబ్బుకోండి. డ్రై ఇంగ్రీడియంట్స్ ముందుగా రుబ్బుకోవడం వల్ల అన్నీ బాగా మెదిగిపోతాయి. అన్నీ ఇలా అన్నీ చూపిస్తున్నా కదా, ఈ మెథడ్లో మీరు అంతా మసాలా లోపల కూర్చి ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుందాము. అన్నీ అయిపోయినాయి కదా, ఆయిల్లో ఇవన్నీ మగ్గనిస్తాము. ఇంకా అంత మసాలా మిగిలింది, ఆ మసాలాని మళ్ళీ నేను చూపిస్తాను ఎలా చేయాలో దాన్ని. ఆయిల్ వేసేసుకుని కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది గుత్తి వంకాయకి. మేము నూనె వంకాయ అంటాం దీన్ని, నూనె ఎక్కువ వేస్తాం కాబట్టి దీని పేరే నూనె వంకాయ. కొందరు గుత్తి వంకాయ అని కూడా అంటారు. నూనె వేడెక్కింది కదా, నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకోండి.
బాగా వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసి ఇప్పుడు చిన్నగా చాప్ చేసుకు పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము. అలాగే కొద్దిగా ఒక 2 చిటికలంతా ఇంగు వేసుకోండి. ఇంగు ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయండి, ఏం పర్వాలేదు. ఇవి మరీ ఎక్కువ వేగే అవసరం లేదు. మనం వంకాయలు వేస్తాం కదా, అప్పుడు వంకాయలతో పాటు ఆనియన్స్ కూడా బాగా వేగిపోతాయి. మనం ఇప్పుడు కొద్దిగా అంత నూనెలో బాగా కలిపేయండి పచ్చివాసన పోయినంత. ఇప్పుడు మనము ముందుగా కూర్చిపెట్టుకున్న వంకాయలన్నీ ఇప్పుడు ఆయిల్లో ఇలా బేర్చుకోవాలి. బాగా అన్నీ పరుచుకోండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి హై వద్దు, స్లో మీడియం సిమ్లో పెట్టద్దండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి బాగా ఆయిల్లో ఒకసారి ఇలా కలిపేయండి అన్నీ. ఇలా బాగా ఆయిల్ అంతా పట్టేలాగా అన్ని వంకాయలకి ఇలా చేసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సిమ్కి మీడియం మధ్యలో పెట్టుకొని మూత పెట్టేస్తే ఆవిరికి బాగా వంకాయలు మెత్తగా అవుతాయి. ఇది లేకుండా డైరెక్ట్గా మసాలా వేసి ఉడికిస్తే సరిగ్గా ఉడకవు. మీరు ఎంత పెద్ద వంకాయలు తీసుకున్నా కూడా ఈ మెథడ్ ఫాలో కండి, వంకాయలు బాగా మెత్తగా అవుతాయి. ఫ్లేమ్ మాత్రం మీడియంలో పెట్టుకోవాలి, మెయిన్ ఫ్లేమ్లోనే ఉండేదండి. హై పెట్టేసి మాడిపోతే టేస్ట్ పోయేస్తుంది, ఇంకేమీ బాగుండదు. ఇప్పుడు ఆయిల్లో ఇలా మగ్గుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు మూత పెట్టేస్తాము. ఓ 5 మినిట్స్కి ఒకసారి ఇలా తిప్పుతూ ఉండండి తీసి. చూడండి, అప్పుడే మనకి సగానికి సగం మగ్గిపోయినాయి. ఇంకోసారి కింద పైన ఇలా ఉల్టా చేసేసుకోండి అన్నీ బాగా ఇలా చేసుకుంటే బాగుంటుంది. అయినంత నాన్ స్టిక్ వాడండి, లేకపోతే కింద బాటమ్ బాగా మందంగా ఉండే పెనాలు పెట్టుకుంటే బాగా అవుతుందండి. కుక్కర్ అయినా మందంగా ఉంటుంది, అలాగే వెడల్పు కూడా ఉండాలి. బాగా ఇలా వేగనీయాలి. ఇప్పుడు అంతా వంకాయలు మెత్తబడిన తర్వాత మిగిలిన మసాలా ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. మసాలా కూడా ఏం పచ్చివాసన రాదు, ఎందుకంటే మనం అన్నీ వేయించుకున్నాం కదా. బాగా వేసి ఇది కూడా ఇప్పుడు అంతా మొత్తం గుజ్జులాగా కలుపుకుందాము, కూరకు పట్టేలాగా. కలుపుకున్న తర్వాత వాటర్ ఎంత కావాలో మీరు కన్సిస్టెన్సీ బట్టి వేసుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను జార్ కడిగిన వాటర్ ఇంకొన్ని వాటర్ వేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా నూనె పైకి తేలేదాకా ఉడికించుకుందాము. అంతే అండి, గుత్తి వంకాయ రెడీ అయిపోతుంది. అంతే టేస్టీగా ఉంటుంది. ఎక్కడ నేను అల్లము కొత్తిమీర వాడలేదు, వేయొద్దండి. అల్లం వేస్తే మళ్ళీ నాన్ వెజ్ ఫ్లేవర్లు వచ్చేస్తాయి. ఏం వేయకుండా సింపుల్ తక్కువ మసాలాతో మంచి టేస్టీ అయిన గుత్తి వంకాయ రెడీ అయిపోతుంది. మీరు ఎప్పుడు ఈ మెథడ్ ట్రై చేయలేదంటే తప్పకుండా ట్రై చేయండి. మీరు ఒక్కసారి ఇలా చేశారంటే మరీ మరీ ఇదే చేసుకొని తింటారు మీరు. మీరు వాటర్ ఎంత కావాలో చూసి వేసేసుకొని మూత పెట్టేసుకుందాం, ఇంక కలిపే అవసరం ఉండదు. వాటర్ ఉంది కాబట్టి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా మెత్తబడి మసాలా కూడా ఉడికి మనకి ఆయిల్ పక్కకు వచ్చేస్తుంది. అంతవరకు ఉడికించుకుంటే చాలండి. వంకాయలు ఆల్మోస్ట్ ఆల్ 75% ఉడికినాయి కాబట్టి మళ్ళీ ఇంకా ఈ గుజ్జుతో పాటు ఇంకో 25% ఉడికితే చాలండి.
నేను తగ్గించేసి మంట పెట్టేశాను. చూడండి, ఉడికిపోయినాయి. మసాలా కూడా వాటర్ అంతా ఇంకిపోయి బాగా గ్రేవీ తయారైపోయింది. ఇది జొన్న రొట్టెకి కానీ చపాతీకి, రైస్కి కూడా చాలా బాగుంటుందండి. మేము రైస్తోనే తిన్నాము. చూడు, వంకాయలు కూడా చాలా మెత్తగా బాగా మనకి తెలిసిపోతుంది, చూస్తున్నప్పుడు అర్థమైపోతుంది. నూనెలోనే మగ్గినాయి. ఆయిల్ కూడా బాగా పక్కకు వచ్చేసింది కదా. ఇంత అయితే చాలు. మీరు ఎక్కడ అల్లం మాత్రం వేయొద్దండి, అల్లం వేస్తే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, నేను ఎక్కడ అల్లం వేయలేదు. ఈ ఫ్లేవర్స్తో నేను చూపించిన మసాలాలు వేసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అంతే రుచిగా ఉంటుంది. మీరు ఇంకెప్పుడు ఇదే ఇలాగే చేసుకుంటారు. అంతే అండి, ఉడికిపోయింది. దీనికి మనం రైస్తో కానీ చపాతీ, రొట్టి ఏదైనా తినచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వైట్ రైస్కి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.